వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. బీటెక్ చదివి సాఫ్ట్వేర్ రంగం వైపు పరుగులు తీస్తున్న రోజులివి. అయితే వ్యవసాయ రంగంపై ఉన్న మక్కువతో సివిల్ ఇంజనీర్ ఉద్యోగాన్ని సైతం వదులుకున్నాడు ఈ యువ రైతు. ఆధునిక విధానాలను అందిపుచ్చుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నాడు కోనసీమ జిల్లాకు చెందిన మణికంఠ. సాగు ఖర్చులు తగ్గించుకొని కూలీల కొరతను అధిగమించి సేద్యంలో విజయాలను సొంతం చేసుకుంటున్నాడు. తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు మణికంఠపై ప్రత్యేక కథనం మీకోసం.
కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని పెదపల్లెలో వ్యవసాయ కుటుంబానికి చెందిన మణికంఠ బీటెక్ చదివి సివిల్ ఇంజనీర్గా మూడేళ్లు అమరావతిలోనే పనిచేశాడు. రెండున్నరేళ్ల క్రితం కరోనా కారణంగా సొంతూరుకు చేరుకున్న మణికంఠ వ్యవసాయం మీద మక్కువతో సేద్యం వైపు తన దృష్టిని మళ్లించాడు. అయితే వ్యవసాయంలో తన తండ్రి, తోటి రైతులు పడుతున్న ఇబ్బందులను దగ్గర నుంచి చూసిన ఈ యువ రైతు వారి కష్టాలను దూరం చేయాలనుకున్నాడు. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించాలని సంకల్పించాడు. అందుకు ఆధునిక విధానాలను అస్త్రాలుగా మలచుకున్నాడు. విదేశాలు, ఇతర రాష్ట్రాల్లో రైతులు అనుసరిస్తున్న ఆధునిక సాగు పద్ధతులపై అవగాహన పెంచుకున్నాడు. గుజరాత్ రాష్ట్రం నుంచి పరికరాలను తెప్పించి ఎరువులను పిచికారీ చేయటానికి డ్రోన్ రూపొందించాడు. డ్రోన్ను సేద్యంలో వినియోగిస్తూ చక్కటి ఫలితాలను పొందుతున్నాడు.
స్టార్ట్ చేయి.
ఇవాళ ముహూర్తం కదా, ఎక్సర్సైజ్ అనుకో ఇదివరకులాగా.
మళ్ళీ కొట్టినట్లు వస్తున్నాం, కొద్దిగా రావద్దండి.
కానీ పర్లేదు,
స్లో తగ్గించండి,
స్లోగానే పెట్టు అంతే అలాగా.
అది సమానంగా.
ఒక మనిషి ఒక రోజులో చేసే పనిని కేవలం గంట వ్యవధిలోనే ఈ డ్రోన్ పూర్తి చేస్తుంది. ఈ డ్రోన్ సహకారంతో రోజులో దాదాపు పది ఎకరాలకు పైగా ఎరువులను పిచికారీ చేయొచ్చంటున్నాడు మణికంఠం. దీనికి తోడు ఈ మధ్యకాలంలో వ్యవసాయ కూలీల కొరత తీవ్రంగా ఉండటంతో సాగు పనులు సకాలంలో పూర్తి చేసుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆధునిక పరికరంతో ఆ సమస్య తీరిందంటున్నాడు.
కోవిడ్ కారణంగా మేము ఇంటికి వచ్చాం జాబ్ మాని. ఆ తర్వాత ఇక్కడ మా ఫాదర్స్ వాళ్ళు స్ప్రేయింగ్ చేయాలంటే ఇప్పుడు మాన్యువల్గా మనుషులు చేసినా కూడా వాళ్ళ వాళ్ళకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చేస్తాయి ఈ స్ప్రేయింగ్ చేయడం వల్ల. మందు వాళ్ళ మీద పడిపోవడం, కూలోడైనా సరే అతనికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మా ఫాదర్స్ వీళ్ళందరూ వాళ్ళ చేలో వెళ్ళి ఆ కష్టపడడం ఆ చూడలేక మేము స్ప్రేయింగ్ ఇలా కాదు అంటే agriculture ఎలా చేయలేము, మనం లేటెస్ట్ టెక్నాలజీస్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మేము నెట్లో పరిశీలిస్తే దీని గురించి తెలుసుకున్నాం. మేము మొత్తం గూగుల్లో చూసి దీన్ని రీసెర్చ్ చేసాం దీని గురించి. మాకు గుజరాత్లో కొంచెం మాకు తక్కువ రేటుకి దొరికినట్టు అక్కడ ఇస్తున్నట్టు తెలిసి మేము గుజరాత్ వెళ్ళి ఆ డ్రోన్ కొనుగోలు చేసామండి. మొత్తం ఇది ఫైవ్ ల్యాక్స్ పడింది. ఇది నేను మా బ్రదరు కలిపి తీసుకున్నాం. ఇది మా బ్రదర్ కూడా ఫార్మింగే, ఆయన ఎంసీఏ చేసి అతను కూడా ఫార్మింగ్ చేస్తారు. అతను కూడా చాలా ఇంట్రెస్ట్ ఫార్మింగ్ అంటే. అతనికి నాకు ఇద్దరికి ఉపయోగంగా ఉంటుందని చెప్పి మేము దీన్ని తీసుకున్నామండి. ఇది మాకు దీన్ని తీసుకున్న కాడి నుంచి చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల మాకు చాలా యూస్ఫుల్ ఉంది. దీంతో మేము దీంతో మెయిన్ మాకు టైం చాలా వరకు టైం తగ్గిపోతుంది. Spraying time within five మినిట్స్లో మాకు ఒక ఎకర్ స్ప్రేయింగ్ అయిపోతుంది. దానివల్ల మాకు చాలా యూస్ఫుల్ ఉంది ఇది. మాకు ఇంకొకటి ఏంటంటే ఈరోజు మనిషి మనం ఈరోజు స్ప్రే చేయాలంటే ఈరోజు మేము స్ప్రే చేసుకోగలుగుతున్నాం. ఇంకా ఒక మనిషి రావాలి వాళ్ళ కోసం వెతికి అవన్నీ అవసరం లేకుండా మేము ఎప్పుడైతే చేలో తెగులు ఉంది ఈరోజు స్ప్రే చేసేయాలనుకుంటే ఈరోజు మేము చేయగలుగుతున్నాం దీనివల్ల. అదొకటి. దీంతో మాకు సమయం ఒక పెస్టిసైడ్స్ కూడా చాలా ఆదా అవుతున్నాయి. దీనివల్ల మేము సెవెంటీ పర్సెంటే యూస్ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన కంపెనీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము సెవెంటీ పర్సెంట్ యూస్ చేస్తున్నాం. దానివల్ల మాకు మాకు పెట్టుబడి బాగా తగ్గుతుంది. దీనివల్ల
డ్రోన్ పరికరంతో పాటు మణికంఠ వరి నాట్లు సులువుగా వేసుకునేందుకు ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్, వెదజల్లడానికి డ్రమ్ సీడర్ ఉపయోగిస్తున్నాడు. ఈ పద్ధతుల్లో సాగు పనులు చేయటం వల్ల పైరు క్రమ పద్ధతిలో ఉండటంతో పాటు ఖర్చులు తగ్గాయని మణికంఠ తెలిపాడు.
ఒక టెన్ లీటర్స్ వాటర్ ఎకరానికి సరిపోతుంది. అదే మాన్యువల్ స్ప్రేయర్తో చేస్తే మనం వన్ ట్వంటీ లీటర్స్ స్ప్రే చేస్తాం. మనకి దీంతో పాటు వాటర్ కూడా చాలా వరకు సేవ్ అవుతున్నట్టే. దగ్గర దగ్గర మనం వన్ ట్వంటీ లీటర్స్ స్ప్రే చేస్తారు మాన్యువల్ స్ప్రేయింగ్లో. మనం only ten litres of water one ఏకర్కి సరిపెడుతుంది ఇది. దీనివల్ల మాకు రిజల్ట్ అయితే చాలా బాగుందండి. స్టార్టింగ్లో కొన్నప్పుడు అందరూ తిట్టారు, ఇదేం పని చేయదు, అనవసరం, పది లీటర్లు ఎక్కడ సరిపోద్ది. చాలామంది మాకు ఎప్పుడు నెగిటివ్ వచ్చింది కొన్నాక. కానీ మేము దాన్ని అన్నీ వదిలి మేము ముందుకెళ్ళాం. ఇప్పుడు అలా అన్న రైతులే మా చేను కొట్టండి, మా చేను కొట్టండి అని అడుగుతున్నారు. దానివల్ల ఇది చాలా యూస్ఫుల్ ఉంది. మేము కలుపు మందు కూడా కొట్టాం దీంతో. కలుపు మందు కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. గవర్నమెంట్ ఇలాంటి వాటికి సపోర్ట్ ఇచ్చి మనకి ఇంకా ఊర్లో ఉన్న నాలాంటి యువత చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఉపాధి కలుగుతుంది వీటి వల్ల. మీ గవర్నమెంట్ మనకు సబ్సిడీ ఇచ్చి సబ్సిడీ ఇచ్చే ప్లాన్లో ఉన్నారని తెలిసింది. ఆ సబ్సిడీస్ అవి వస్తే ఇలాంటివి చాలా వస్తే రైతులకి ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ఫార్మింగ్ చేయడానికి.
మేము చేసి పాతిక ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఈ మందుల ఖర్చు బాగా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొచ్చాము, వంద పర్సెంట్ నుంచి బాగా తగ్గించి. మా తాతల నాటి నుంచి కూడా మేము మానలేదు, అలాగే చేస్తానున్నాం. మా నాన్నగారు చేశారు, మేము చేస్తున్నాం. మరి మా అబ్బాయి కూడా మొదలుపెట్టాడు.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలనే ఉద్దేశంతోనే ఈ రంగం వైపు వచ్చానని యువ రైతు చెప్తున్నాడు. తోటి రైతులు మూస పద్ధతికి స్వస్తి చెప్పి అధునాతన పద్ధతిలో వ్యవసాయం చేయాలని సూచిస్తున్నాడు. ఈ ఆధునిక పరికరాలను తోటి రైతులకు అందించి వారికి సేద్యంలో సహకరిస్తున్నాడు మణికంఠ. ఇతర జిల్లాల వారు కూడా నా సేవలను వినియోగించుకుంటున్నారు. దీంతో అదనపు ఆదాయం లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
శాంతి భద్రతల సమస్య తలెత్తే చోట పోలీసులు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారనే విషయం అందరికీ తెలిసిందే. షాపింగ్ మాల్స్, సినిమా థియేటర్ల వద్ద కెమెరాలు ఏర్పాటు చేయడం సర్వసాధారణమే. ఇకపోతే ఇళ్ల వద్ద సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ఓ రైతు తన వ్యవసాయ క్షేత్రంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదెక్కడా, అసలు ఎందుకు కెమెరాను ఏర్పాటు చేశాడని అనుకుంటున్నారా? అయితే ఈ కథనాన్ని చూడాల్సిందే.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మరెడ్డిపల్లి గ్రామంలో రైతు తన వ్యవసాయ పంట పొలం దగ్గర సీసీ కెమెరాలు పిడియేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఎందుకు పిడియేశాడో ఏంటో తెలుసుకోవడానికి హెచ్ఎంటీవీ ప్రత్యేక కథనం.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు నర్సయ్య ఇప్పుడు అందరి దృష్టిని తమ వైపుకు తిప్పుకుంటున్నాడు. తన వ్యవసాయ పొలం వద్ద సీసీ కెమెరాలు అమర్చుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. రాత్రివేళలో దొంగల బారి నుంచి, అడవి పందులు, కోతుల దాడి నుంచి పంటను రక్షించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నానని రైతు చెప్తున్నాడు. సుమారు నలభై వేల రూపాయలు వెచ్చించి మరీ పొలం వద్ద కెమెరాలను సిద్ధం చేసుకున్నాడు. తమ గ్రామాన్ని ఆనుకుని రాజీవ్ రహదారి ఉండటంతో వాహనదారులు పొలాల వద్ద అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, అంతేకాకుండా రాత్రివేళల్లో జంతువులు నిత్యం పంట చేలపై దాడి చేస్తున్నాయని, కొంతమంది దొంగలు పండించిన పంటలను ఎత్తుకు వెళ్తున్నారని రైతు తెలిపాడు. ఈ ఘటనలు పునరావృతం కాకుండా తమ పంటకు రక్షణ ఉంటుందని సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసుకున్నాడు రైతు నర్సయ్య.
కోతుల నుండి మరియు అడవి పందుల నుండి రాజీవ్ రహదారికి ఆనుకున్నటువంటి పొలములో మా లారీ వాళ్ళు కానీ రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ కూసుండి తాగి ఖాళీ సీసాలు పొలంలోనికి విసిరేయడం వలన మాకు రైతులకు కాళ్ళకు కోసుకపోవడం వలన మాకు చాలా నష్టం జరుగుతుంది. అందుకోసానికి ఇక్కడ ఎవరు వస్తుర్రు, ఈ సీసాలు తాగొద్దు అనేది మేము ఇంటి నుండి సీసీ ఫుటేజ్ని చూసుకొని వచ్చి వాళ్ళకు చెప్తున్నాం. మరి అడవి పందులు కానీ కోతులు కానీ వస్తే మాకు ఇంటిలో నుండి టీవీలో కనబడటం వలన మేము వచ్చి దానికి రక్షణ గురించి వాటిని ఎల్లగొట్టడం జరుగుతుంది.
అందుకోసానికి మేము ఈ సీసీ కెమెరాలు నాలుగు ఉపయోగిస్తున్నాము. ఇట్టి ఖర్చు ముప్పై నుండి నలభై వేల వరకు ఖర్చు వచ్చింది. అందువలన అప్పటి నుండి మాకు చాలా రక్షణగా ఉంటుంది.
పొలం చుట్టూ నాలుగు సీసీ కెమెరాలు అమర్చుకున్నాడు. ఈ కెమెరాలతో నిత్యం పంట చేలను పర్యవేక్షిస్తున్నామని, ఎంతో ధైర్యంగా ఉంటోందని రైతు తెలిపాడు. అడవి జంతువులు, గుర్తు తెలియని మనుషులు కనిపించగానే వెంటనే వెళ్లి తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు.
ఈ సీసీ కెమెరాల ఉపయోగం ఏంటంటే అడవి పందుల నుండి కానీ కోతుల నుండి కానీ రక్షణ కోసం వాళ్ళు ఫిట్ చేసుకున్నారు. సో అలా ఆ కోతులు కానీ అడవి పందులు కానీ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఇంటి దగ్గర వాళ్ళు మానిటర్లో చూసి ఎంబటే వచ్చి ఇక్కడ ఊరు పక్కనే ఉంది కాబట్టి చూసుకొని ఆ పందులను ఎలగొట్టడం జరుగుతుంది. అదేవిధంగా కరెంటు వచ్చింది పోయింది, మనకు పంపు పోస్తుందా లేదా కూడా ఈ సీసీ కెమెరా ద్వారా వీక్షించే అవకాశం ఉంది. అదేవిధంగా రైతులు కూడా చాలామంది ఇలాంటి అవకాశం ఉంటే ఉన్నవాళ్ళు సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవడం ద్వారా పందుల నుండి కానీ కోతల నుండి కానీ లేదంటే కరెంటు పోవడం వచ్చడం ద్వారా కానీ సమాచారం తెలుసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి మీరు కూడా ఈ రైతులాగానే మీరు కూడా ఫిట్ చేసుకుంటే బాగుంటుందని నా సూచన. అదేవిధంగా ఇది కూడా ఎక్కువ ఖర్చు ఏమి ఉండదు, సోలార్ ద్వారానే ఈ సీసీ కెమెరాలు రన్ అవుతూ ఉన్నాయి. కరెంటు పోయినా కరెంటు ఉన్నా లేకపోయినా సోలార్ ద్వారానే ఇది రన్ అవుతూ ఉంది కాబట్టి మీరు కూడా ఫిట్ చేసుకోవాలి రైతులు. అదేవిధంగా రాజీవ్ రహదారి పక్కనే ఉన్నది. ఈ వచ్చే పోయే వాహనాల వారు ఈ మద్యం సీసాలు తాగి ఈ పొలంలో విసిరేయడం జరుగుతుంది. అది కూడా మేము సీసీ ఫుటేజ్లో చూసుకొని ఎవరు విసిరేశారు ఏంది అనేది వాళ్ళకు హెచ్చరించడం జరుగుతుంది.
ఏదేమైనా ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రైతులకు సహకారిగా ఉంటూ పంట చేలను రక్షిస్తుండటం హర్షించదగ్గ విషయం.
మేము వ్యవసాయ పొలం దగ్గర అందుబాటులో లేకున్నా కూడా ఎక్కడున్నా మా పంట ఎలా ఉంది, ఎవరు వస్తున్నారు పోతున్నారు, పందులు కూడా వస్తున్నాయా, కోతులతోని పంట ఖరాబ్ అవుతుందా అని చెప్పేసి తెలుసుకోవడానికే వ్యవసాయ పొలం దగ్గర సీసీ కెమెరాలు పిడిచేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సీసీ కెమెరాలు కూడా కరెంటు లేకున్నా కూడా సోలార్ సిస్టమ్ ద్వారానే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి పనిచేస్తున్నాయి కాబట్టి దీనికి మాకు ఎంతో ఉపయోగం ఉందని చెప్పి తెలపడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు చందుతో యాదగిరి గౌడ్, హెచ్ఎంటీవీ, సిద్దిపేట.
ఒకప్పుడు గ్రామాలు పశువులతో కలకల్లాడేవి. వాటి మేత కోసం గ్రామాల్లో బంజరు భూములుండేవి. పొలం గట్లు అంచుల వెంబడి రైతులు పశుగ్రాసాలను పెంచేవారు. కానీ నేడు యాంత్రీకరణతో వ్యవసాయంలో పశువుల వినియోగం తగ్గింది. కానీ పాడి పశువుల సంఖ్య పెరిగింది. అయితే అందుకు తగ్గట్లుగా పశుగ్రాసం లభించడం లేదు. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న గేదెల పరిశోధనా స్థానం పశుగ్రాసాల కొరతను తీర్చేందుకు కృషి చేస్తోంది. పాడి పశువుల్లో పాల ఉత్పత్తిని పెంచేందుకు గొర్రెలు, మేకల్లో మాంసం వృద్ధికి శాస్త్రవేత్తలు అనేక రకాల గ్రాసాలను అభివృద్ధి చేస్తున్నారు. తాజాగా ఆస్ట్రేలియా రెడ్ నేపియన్ పశుగ్రాసాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చే పనిలో నిమగ్నమయ్యారు శాస్త్రవేత్తలు. క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరిపిన అనంతరం రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. మరి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ గ్రాసం గుణగణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
పశుగ్రాసాల రకాలలో నేపియర్ గ్రాసాన్ని రారాజుగా పిలుస్తారు.
గత రెండు దశాబ్దాలుగా పశ్చిమ గోదావరి జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న గేదెల పరిశోధనా స్థానానికి చెందిన శాస్త్రవేత్తలు వివిధ పరిశోధనల్లో అనేక రకాల నేపియర్ గ్రాసాలను అభివృద్ధి చేశారు. ఇప్పటికీ పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇటీవల కాలంలో బ్రెజిలియన్ రెడ్ నేపియర్ పశుగ్రాసాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన శాస్త్రవేత్తలు ప్రస్తుతం ఆస్ట్రేలియా రెడ్ నేపియర్ పశుగ్రాసాల అభివృద్ధి చేసే పనిలో నిమగ్నమయ్యారు. క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరిపిన అనంతరం రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. పాడి పశువులు, జీవాల పోషణ ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు భారంగా మారింది. ప్రధానంగా పశువులకు అవసరమైన మేతను సమకూర్చుకునేందుకు ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ క్రమంలో పశుగ్రాసాల సాగుపై పాడి రైతులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మేలైన పశుగ్రాసాలను సాగు చేయటం ద్వారా అధిక పాల దిగుబడి పొందొచ్చు. ఉన్న కొద్దిపాటి విస్తీర్ణంలో అధిక దిగుబడిని ఇచ్చే పశుగ్రాసాలను సాగు చేయటం ద్వారా ఖర్చులను తగ్గించుకుని పశుపోషణ లాభదాయకంగా మార్చుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకే అధిక దిగుబడులు, పోషకాలు అందించే పశుగ్రాసాలపై ఏళ్లుగా పరిశోధనలు జరుపుతున్నారు శాస్త్రవేత్తలు. పాడి పశువులు ఇష్టంగా తినే గ్రాసాలను రైతులకు అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క రకాల పశుగ్రాసాలను అభివృద్ధి చేశారు శాస్త్రవేత్తలు.
ఇక్కడ మనము సుమారుగా ఒక ఇరవై ఒక్క రకాల పశుగ్రాసాలను అభివృద్ధి చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి మనము అటు తెలంగాణ రాష్ట్రానికి కానీ, ఇటు మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కానీ, అలాగే కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా, అండమాన్ నికోబార్ దీవులకు కూడా మనం ఈ పశుగ్రాసాలు కావలసినటువంటి రైతులకు సరఫరా చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో మేము రెడ్ నేపియర్ని తీసుకొచ్చాము. ఈ రెడ్ నేపియర్లో Australian red Napier, Brazilian red Napier అని రెండు రకాలు ఉన్నాయి. అయితే బ్రెజిలియన్ రెడ్ నేపియర్ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ ప్రస్తుతం మాకు పది సెంట్లలో మేము అభివృద్ధి చేస్తున్నాము. ఈ తర్వాత మెయిన్ ఫీల్డ్లోకి వెళ్ళి వెళ్ళి దీనిపై కొన్ని పరిశోధనలు చేసిన తర్వాత దీన్ని మేము రైతులకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. అయితే ఈ బ్రెజి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ యొక్క ప్రస్తుత న్యూట్రిటివ్ వాల్యూ ఎలాగ ఉందంటే దీనిలో డ్రై మ్యాటర్ పర్సంటేజ్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంది. అలాగే organic matter percentage ninety percent ఉంది. Protein six to eight percent ఉంది. అదేవిధంగా చూసుకుంటే crude crude fibre forty five percent ఉంది. ఈ పశుగ్రాసము చాలా గుబురుగా అభివృద్ధి చెందుతుంది. స్టెమ్ పార్సను తక్కువగా ఉండి లీఫ్ పార్సను చాలా ఎక్కువగా ఉంది. బయోమాస్ ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీన్ని మనం ఫస్ట్ కటింగు నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్య కోసుకున్న తర్వాత అక్కడ నుంచి ప్రతి కటింగ్ కూడా మనం ఫార్టీ ఫైవ్ డేస్లో కోసుకుంటే మనకి సుమారుగా వంద నుంచి నూట ఇరవై టన్నుల పశుగ్రాసాన్ని ఒక ఎకరం భూమిలో ఒక సంవత్సరానికి ఐదు నుంచి ఆరు కటింగులతో మనము పొందవచ్చును. మరి ఈ పశుగ్రాసము రైతులకి ఎంతో విరివిగా ఉంటుంది. ఇది పింక్ కలర్లో ఉండటం వలన ముఖ్యంగా దీనిలో బీటా కెరోటిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బీటా కెరోటిన్ అంటే ఇది వైటమిన్ ఏ అనే చెప్పుకోవాలి. వైటమిన్ ఏ అనేది జెర్మినల్ ఎపిథీలియం డెవలప్మెంట్కి దూడల్లో ఉపయోగపడుతుంది. అలాగే పెద్ద పశువుల్లో అయితే గేదెలు సకాలంలో ఎదగరాడానికి ఇది దోహ దోహదపడేటటువంటి విటమిన్లు దీనిలో పుష్కలంగా ఉన్నాయి. ఇకపోతే ఈ పశుగ్రాసాలన్నీ కూడా ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ అయితే ఏమి, బ్రెజిలియన్ రెడ్ నేపియర్ అయితే ఇవన్నీ కూడా హైబ్రిడ్ నేపియర్ పశు గ్రాసానికి రకానికి చెందినటువంటిది. ఈ హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసం అనేది మనకి ఇది ఎప్పటి నుంచో అభివృద్ధి చెందినటువంటి పశుగ్రాసము. దీనిలో ఈ హైబ్రిడ్ నేపియర్లో చాలా రకాలు ఉన్నాయి. మనం చూసుకుంటే ఈ కోయంబత్తూరు వెరైటీస్ అయినటువంటి కో one, కో two, కో three, కో ఫోర్, కో ఫైవ్, అలాగే N B twenty one, B N two bajra Napier two, అదేవిధంగా ఏపీబిఎన్ వన్ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసింది. అదేవిధంగా మరి ఈరోజు సూపర్ నేపియర్ అయితేమి థాయిలాండ్ నుంచి తీసుకొచ్చి మేము ఇక్కడ అభివృద్ధి చేసి మనము దేశంలో చాలా రాష్ట్రాలకు సరఫరా చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ రెడ్ నేపియర్ రెడ్ నేపియర్లో ఈ రెండు రకాలు కూడా మనము అభివృద్ధి చేయడం జరుగుతుంది.
హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసాల్లో అనేక రకాలున్నాయి. వాటన్నింటినీ ఈ పరిశోధనా స్థానంలోనే అభివృద్ధి చేసి వివిధ రాష్ట్రాల్లోని రైతులకు సరఫరా చేస్తున్నారు. హైబ్రిడ్ నేపియర్ గ్రాసాల సాగుకు సారవంతమైన భూములు అనుకూలం. ఎకరాకు పన్నెండు వేల కనుపులు అవసరమవుతాయి. ఏటా ఎకరాకు నూట ఇరవై టన్నుల గ్రాసం దిగుబడి లభిస్తుంది. పోషకాలు పుష్కలంగా ఉన్న ఈ ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ గ్రాసం జీవాలు పాడి అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది.
పశుగ్రాసాలకి రారాజుగా మనము ఈ హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాస వెరైటీలను మనము చెప్పుకోవచ్చు. ఇది వీటికి మనం సాగు చేయడానికి ముఖ్యంగా సారవంతమైనటువంటి భూములు ఉండాలి, నీటి వసతి పుష్కలంగా ఉండాలి. మనం ఒక ఎకరాకి సాగు చేయాలంటే పన్నెండు వేల కనుపులు ఉండాలి. ఒక కన్ను పన్నెండు వేల స్టెమ్స్ అంటే ఈ కాండపు కనుపులు ఉండాలి. ఈ కాండపు ఈ కాండపు స్లిప్స్కి రెండు కనుపులు ఉండాలి. ఈ రెండు కనుపుల్లో ఒక కనుపు భూమిలో ఉండేటట్టు, ఒక కనుపు పైన ఉండేటట్టు మనము ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్స్లో దీన్ని నాటుకోవాలి. అయితే దీన్ని సాగు చేసేటప్పుడు ఫస్ట్ ఒక ఎకరా భూమి తీసుకున్నట్లయితే ఎకరా భూమిలో ఐదు నుంచి ఆరు ట్రక్కుల వరకు మనము ఈ ఎరువులు పశువుల ఎరువును బాగా గుమ్మరించి తర్వాత దీనిలో ఒక వంద నుంచి నూట యాభై కేజీలు సూపర్ ఫాస్ఫేట్ వేసిన తర్వాత ఒక ముప్పై కేజీలు పొటాస్ వేసి చక్కగా భూమిని కలిగి దున్ని అప్పుడు మనము ఎటు చూసినా రెండు అడుగుల విస్తీర్ణంలో మనము విశాలంలో మనము ఈ బోధులను ఎత్తుకున్న తర్వాత మనం ఈ కాండపు కనుపుల్ని ఇప్పుడు నేను చెప్పే విధంగా ప్రతి రెండు అడుగులకి ఇటు చూసినా అటు చూసినా ఎటు చూసినా రెండు అడుగులకి ఒక కాండపు కనుపు నాటుకున్నట్లయితే మనకి ఎకరాకు పన్నెండు వేల కాండపు కనుపులు అవసరమవుతాయి. తర్వాత నెల రోజుల తర్వాత కొద్దిపాటి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు యూరియా చల్లుకున్న చల్లుకుంటే మనకి సుమారుగా నలభై ఐదు నుంచి యాభై రోజుకి ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఇక నీటి తడుపు విషయంలో మాట్లాడుకునేటప్పుడు ఈ నీటి తడుపు అనేది వేసవి కాలంలో ప్రతి వారం రోజులకి ఇవ్వాలి, శీతాకాలంలో అయితే ప్రతి పది రోజులకి ఇవ్వాలి, అలాగే వర్షాకాలంలో అయితే ప్రతి పదిహేను రోజులకి ఇవ్వాలి. నీటి తడుపులు ఎక్కువగా ఉంటే ఈ యొక్క గడ్డి ఉత్పత్తి కూడా చాలా ఎక్కువగా ముప్పై సెంట్లలో ఉన్నటువంటి పశుగ్రాసం సరిపోతుంది. ఒక ఆల పశువుకి అయితే ఇరవై ఐదు సెంట్లలో ఉన్నటువంటి పశుగ్రాసం సరిపోతుంది. అదేవిధంగా ఒక ఎకరాలో సాగు చేసే పశుగ్రాసము ఇరవై ఐదు గొర్రెలకి మేకలకి మనకు సరిపోతుంది. ఆ రకంగా రైతు ప్రతి రైతు కూడా పాడి పశువులను పెంచే ప్రతి రైతు పాడి పశువులను కానీ గొర్రెలను కానీ మేకలను కానీ పెంచే ప్రతి రైతు కూడా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఈ పశుగ్రాసాలు అనేవి సాగు చేసుకున్నట్లయితే పాడి పశువులు అయితే పాడి అభివృద్ధి బాగుంటుంది. అదేవిధంగా ఈ గొర్రెలు మేకల్లో అయితే మాంసాభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పాడికి ఆధారం పచ్చిమేత కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు తనకు ఉన్నటువంటి భూమిలో పదవ శాతం భూమిని ఈ పశుగ్రాసాల సాగుకి వినియోగించాలి. రైతుకు ఎటువంటి పశుగ్రాసాలు కావాలన్నా సరే మా పరిశోధనా కేంద్రాన్ని దర్శించినట్లయితే వాళ్ళకి కావాల్సినటువంటి పశుగ్రాస పశుగ్రాస కణుపులను మేము సరఫరా చేయడం అనేది జరుగుతుంది.
హైబ్రిడ్ నేపియర్ గ్రాసాలను సాగు చేసే రైతులు పొలాన్ని బాగా కలియదున్నుకోవాలి. నేల సారవంతంగా మార్చుకుంటూ సేంద్రియ విధానంలో గ్రాసాల సాగు చేపట్టేందుకు వీలుగా పొలంలో బోదెలు తయారు చేసుకోవాలి. బోదెల మధ్య రెండు నుంచి మూడు అడుగుల దూరం ఉండేలా చూసి గ్రాసానికి సంబంధించిన కనుపులను నాటుకోవాలి. అంతర పంటలుగా అలసంద, పిల్లి పెసర, పెసర వంటివి వేసుకుంటే కలుపు సమస్య లేకుండా చూసుకోవచ్చు. తగినంత నీటిని అందిస్తే చాలు, తక్కువ ఖర్చుతో అధిక గ్రాసం ఉత్పత్తిని రైతులు పొందొచ్చు.
ఆ బొజ్జగణపై ఆశీస్సులు మీపై కురిసి ప్రతి పనిలో విజయం సాధిస్తారని ఆశిస్తూ రేపటి Nelathalli కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.